భారత కమ్యూనిస్టు పార్టీ మార్సిస్టు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగు పదిహేను తారీఖుల్లో అంటే ఎల్లుండి ఆవలెల్లిండి రెండు రోజుల పాటు జిల్లా స్థాయి రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహిస్తూ ఉన్నాం ఈ శిక్షణ తరగతులకు రాష్ట్ర లీడర్షిప్ భూపాలపల్లికి రాబోతా ఉన్నారు ఈ రాజకీయ శిక్షణ తరగతులు పద్నాలుగు పదిహేను తేదీల్లో జరిగే వాటిని విజయవంతం చేయాల్సిందిగా జిల్లా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ప్రధానంగా ఈ రాజకీయ శిక్షణ తరగతుల ఉద్దేశ్యం గతంలో ప్రభుత్వాలు పెండింగ్లో పెట్టినటువంటి సమస్యలు ఈ ప్రభుత్వం దృష్టికి సమస్యలన్నింటినీ తీసుకపోవడానికి ప్రతినిధి వర్గం వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయడానికి జిల్లా లోపల ఏవైతే పెండింగ్ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేటువంటి దాంట్లో భాగంగానే ఈరోజు రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహిస్తూ ఉన్నాం గతంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నాలుగు వందల యాభై కిలోమీటర్లు పదకొండు మండలాల్లో జయశంకర్ భూపాలపల్లి జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం మండుటెండలో కరోనా కాలంలో పాదయాత్ర నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది ఆ పాదయాత్ర సందర్భంగా అనేక రకాల సమస్యలు సిపిఎం పార్టీ దృష్టికి వచ్చినాయి ఆ సమస్యల్ని పరిష్కరించమని వివిధ సందర్భాలలో ప్రభుత్వం ముందు ఉంచడం అనేది జరిగింది అదే క్రమంలో సమస్యల పరిష్కారం కోసం సిపిఎం అహర్నిశలు సమరశీల పోరాటాలు గతంలో నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది రాబోయే కాలంలో భవిష్యత్తు పోరాటాలు నిర్వహించడానికి ఈ శిక్షణ తరగతులు తోడ్పడతాయి అదేవిధంగా భూపాలపల్లి జిల్లా కేంద్రానికి కనీసం అనేక సార్లు సర్వేలు చేసి భూమిని కూడా తీసుకున్నటువంటి పాలకులు ఓ రైల్వే మార్గాన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి లేదు జిల్లాకు సమగ్రమైనటువంటి మాస్టర్ ప్లాన్ లేదు దళితులు గిరిజనులు మహిళలు మైనార్టీలు అనేక రకాల సమస్యల మధ్య సతమతం అవుతూ ఉన్నారు అదేవిధంగా రైతులు కానీ కూలీలు కానీ వాళ్ళు కూడా అనేక రకాల సమస్యలలో సతమతమైతూ ఉన్నారు యువకులు కానీ అదేవిధంగా విద్యార్థులు కూడా సమస్యలతో ఇబ్బంది పడతా ఉన్నారు కార్మిక వర్గము అందులో సంఘటితము అసంఘటిత రంగ కార్మికులు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడతా ఉంది అదేవిధంగా వృత్తిదారులకు సంబంధించి కూడా అనేక రకాల సమస్యలు ఉన్నాయి వీటన్నిటి పరిష్కారం కోసం రాబోయే కాలంలో భవిష్యత్తు పోరాటాలు నిర్వహించడానికే ఈ రాజకీయ శిక్షణ తరగతులు భూపాలపల్లి జిల్లా కేంద్రంలో నిర్వహిస్తూ ఉన్నాం అదేవిధంగా జిల్లాలో పెండింగ్లో ఉన్నటువంటి రోడ్ల సౌకర్యం కానీ నీళ్ళ సౌకర్యం కానీ తాగునీరు సాగునీరు ఇవన్నీ ప్రజలందరికీ అందించాలని చెప్పి ఏవైతే జిల్లాలో పట్టాలు లేనటువంటి గ్రామాలు చాలా ఉన్నాయి భూపాలపల్లి హెడ్ క్వార్టర్లోనే కార్ల్మర్స్ కాలనీ జవహర్ నగరు రాజీవ్ నగరు బాములగడ్డ సిఆర్ నగరు శాంతి నగరు ఇట్లా జవహర్ నగరు ఇట్లాంటి కాలనీలలో కనీసం పట్టాలు లేనటువంటి పరిస్థితి ఉంది అదేవిధంగా జిల్లాలో మనం చూసుకుంటే కాటారములో అనేక గ్రామాలలో ఇంటి పట్టాలు లేవు పలిమెల మండల హెడ్ క్వార్టర్ కూడా ఇంటి పట్టాలు లేనటువంటి పరిస్థితి ఉంది మాదేపూర్ కానీ ఇట్లా గన్పూరు ఏరియా కానీ టేకుమట్ల కానీ చిక్యాల మొగుళ్ళపల్లి మలహారావు మండలం మండలాల్లో కూడా ఇండ్లకు కూడా పట్టాలు రానటువంటి పరిస్థితి ఉంది అదేవిధంగా కోడు సాగు చేసుకున్నటువంటి రైతులకు కూడా కోడు భూములకు కూడా పట్టాలు అందరికీ అందనటువంటి స్థితి ఉంది అందుకని ఈ సమస్యలన్నింటినీ సమగ్రంగా అధ్యయనం చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం కోసమే ఈ రాజకీయ శిక్షణ తరగతుల్ని నిర్వహిస్తా ఉన్నాం అందుకోసమని జిల్లాలో ఉండేటువంటి మేధావులు కానీ ప్రజాస్వామిక వాదులు కానీ వ్యాపార వర్గాలు కానీ కార్మిక సంఘాలు కానీ ప్రజాప్రతినిధులు కానీ సకల జనులు ఈ పద్నాలుగు పదిహేను తారీఖులలో జరిగే అటువంటి రాజకీయ శిక్షణ తరగతులకు ఆర్థిక ఆర్థికంగా సహకారాన్ని అందించి జయప్రదానికి కృషి చేయాల్సిందిగా జిల్లా ప్రజలందరికీ భారత కమ్యూనిస్టు పార్టీ మార్సిస్టు సిపిఎం జయశంకర్ భూపాలపల్లి జిల్లా కమిటీ విజ్ఞప్తి చేస్తా ఉంది